ఇప్పటి వరకు జనరల్గా ఒక ట్రెండ్ ఏం కనిపిస్తుందంటే రూరల్ ఓట్లన్నీ జగన్మోహన్ రెడ్డి, అర్బన్ ఓట్లు Telugu Desam అనేది ఒక కామన్ ఫినామినా ఉంది.
Yeah
అదేవిధంగా వేలాది మంది, లక్షలాది మంది ప్రపంచవ్యాప్తంగా వచ్చి ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి విచ్చలవిడిగా ఓట్లు వేశారు. వేసిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఇప్పటి వరకు ఆ మిత్ ఒకటి ఉంది. వేసిన వాళ్ళు ఎక్కడ ఓట్లు వేశారు మనం చూద్దాం. డేటా డేటా క్లియర్ కట్గా చెప్తోంది. ఏం చెప్తుందో చూద్దాం ఒకసారి. రూరల్ ప్రాంతంలో ఓట్లు ఎక్కడ ఉన్నాయి? యా, ఇది మొత్తం చూస్తే ఇక్కడ మనం చూస్తే పోల్ పర్సంటేజ్ పెరిగింది.
yeah
రెండు శాతం పోల్ పర్సెంట్ నుంచి ఏడు పాయింట్ అంటే మినిమం రెండు శాతం, మ్యాక్సిమం ఏడు పాయింట్ ఐదు మూడు శాతం pole percentage పెరిగిన రూరల్ ప్రాంత నియోజకవర్గాలు అరవై నాలుగు.
okay oh
సో మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, అంటే రెండు నుంచి ఏడు పాయింట్ ఐదు మూడు అంటే ఏడున్నర శాతం వరకు పోల్ పెరిగిన నియోజకవర్గాలు, అంటే పోల్ పర్సంటేజ్ పెరిగిన నియోజకవర్గాలు అరవై నాలుగు ఉన్నాయి.
yeah yeah
సబ్జెక్టు స్లైట్ కరెక్షన్ ఉండొచ్చు ఈ ఎలక్షన్ కమిషన్ డేటాలో ఉన్న కొంచెం అటు ఇటుగా. ఇది నేను తీసుకుంది కూడా ఎక్కడ గాలి వార్తలు అవి కాదు, ప్యూర్ ఎలక్షన్ కమిషన్ డేటా. ఒక శాతం నుంచి one point one one nine అంటే ఒక శాతం నుంచి రెండు శాతం ఓట్లు రూరల్ ప్రాంతంలో పోలైని, ఎక్స్ట్రా పోలైని, అంటే రెండు వేల పంతొమ్మిది కంటే అదనంగా రెండు వేల ఇరవై నాలుగులో పోలైని నియోజకవర్గాలు ముప్పై నాలుగు. అంటే సున్నా నుంచి ఒక పర్సెంట్ అంటే చాలా స్లైట్గా ఓటింగ్ ఇంక్రీజ్ అయింది రెండు వేల పంతొమ్మిది కంటే ఇప్పటి వరకు వన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది ఇరవై ఆరు. అంటే మొత్తం నూట ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో మీరు ఒకసారి గమనించాలి, నూట ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో పోల్ పర్సెంటేజ్ సున్నా నుంచి ఏడు పాయింట్ ఐదు మూడు శాతం వరకు పెరిగింది. That means అర్థం చేసుకోవచ్చు ఈ సెగ్మెంట్ అనేది అత్యంత క్రూషియల్ సెగ్మెంట్. అంటే గెలుపోటములను మార్చగలిగే శక్తి సామర్థ్యాలు ఇక్కడ జరిగిన పోలింగ్లో ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అంటే అరవై నాలుగు నియోజకవర్గాల్లో జరిగిన పోలింగ్ ఏదైతే ఉందో రెండు నుంచి ఏడు పాయింట్ ఐదు మూడు శాతం జరిగిన పోలింగ్ ఏదైతే అరవై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయో ఇది ఆంధ్రప్రదేశ్లో ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు అనేది డిసైడ్ కాబోతుందని అంటంలో సందేహం లేదు. దీంట్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ పరిణామం ఉంది. ఓటు పర్సంటేజ్ గత ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది కంటే తగ్గిన నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు. ఫుల్ గ్రాఫ్ పెడదాం ఒకసారి, ఫుల్ గ్రాఫ్ పెట్టండి. ఒక సున్నా నుంచి వన్ పాయింట్ నైన్ టూ సున్నా నుంచి one point nine two percent polling తగ్గింది. అంటే రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం రాష్ట్రం మొత్తం పోలింగ్ పెరగలేదు. పంతొమ్మిది నియోజకవర్గాల్లో పోలింగ్ గతంతో పోల్చుకుంటే తగ్గింది. So this is very interesting పరిణామం. సో రెండు శాతం లోపు పోల్ తగ్గిన నియోజకవర్గాలు పంతొమ్మిది ఉన్నాయి. రెండు శాతం కంటే ఏడు పాయింట్ ఐదు మూడు శాతం వరకు పెరిగిన నియోజకవర్గాలు అరవై నాలుగు ఉన్నాయి.
సో దీన్ని బట్టి
ఇప్పుడు ఇరవై ఆరులో కూడా కొన్ని కింద కలపాలి, ఎందుకంటే అది కూడా సున్నా నుంచి అన్నారు కాబట్టి.
సున్నా అంటే సున్నా కంటే మైనస్, ఇది zero to minus, ఇది zero to plus, zero నుంచి ప్లస్ అంటే ఇక్కడి నుంచి ఏడు పాయింట్ ఐదు మూడు శాతం వరకు పెరిగింది మొత్తం నూట ఇరవై నాలుగు నియోజకవర్గాలు.
మైనస్ ఇవి okay, minus plus okay పెరిగినవి.
రెండు నుంచి ఏడు పాయింట్ ఐదు మూడు ఉన్న వాళ్ళు అరవై నాలుగు నియోజకవర్గాలు. ఒకటి నుంచి అంటే ఇవేంటంటే నెక్ టు నెక్ నియోజకవర్గాల్లో ఈ పోల్ పర్సెంట్ ఇంక్రీజ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపించేది అది ముప్పై నాలుగు నియోజకవర్గాలు.
Yeah yeah yes yes minus పడిపోయినాయి.
సున్నా నుంచి minus one point two, సున్నా నుంచి మైనస్ వన్ పాయింట్ టూకి వెళ్ళిన నియోజకవర్గాలు పంతొమ్మిది నియోజకవర్గాలు.
యా యా కిందకు.
సో ఇక్కడ ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంది, ఇక్కడ ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంది. ఇవన్నీ రూరల్ ఓట్లు.